ఏదనుకున్నా అని అది సాధించగలుగుతాం. ఈ రోజు ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలన్నా, ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేగా ఎవరు కావాలన్నా, మినిస్టర్ ఎవరు కావాలన్నా మన అందరి చేతిలో ఉన్నది. మనం ఎప్పుడైతే విడిపోతున్నామో, మనం విడిపోతున్నాం కాబట్టి మన మీద ఈ ప్రభుత్వాలు దెబ్బతీస్తున్నాయి. అందుగురించి రాబోయే కాలంలో కూడా ఎగ్జాంపుల్ ఏంటంటే తెలుసా, ఒక భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే కూడా సంక్షేమ బోర్డు. మిగతా కార్మికులు లేరా? వ్యవసాయ రంగంలో చాలా మంది కార్మికులు ఉన్నారు, ఆటో రంగంలో ఉన్నారు, ఎన్నో రంగాల్లో ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మనం అందరూ కూడా ఒక్కటిగా ఉండి కూడా ఆటో బోర్డు కూడా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, చాలా పెద్దలు ఉన్నారు కాబట్టి ఇంకా చాలా విషయాలు చెప్పేటి ఉన్నాయి కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి
జై. మన కుటుంబానికి రక్షణ ఏంది? దీని విషయంలో మనం గవర్నమెంట్ మాట్లాడతాము. కేవలం ఒక చోట, ఒక గల్లీ కానీ, ఒక బస్తీ కానీ, ఒక మండలం కానీ, ఒక జిల్లా కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనియన్, మొత్తం భారతదేశంలో ఉన్న యూనియన్, ఏ రాష్ట్రం అన్నా కానీ మన ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడతాం మనం. ఏ గవర్నమెంట్ అయినా ఉంటే, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కోసం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చినాక 8 లక్షల మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టింది. ఇలా పొద్దున లేస్తే సాయంత్రం దాకా మనం 300 రూపాయలు ఇంటికి తీసుకొస్తున్నామా? బండి కిరాయి ఉండవచ్చు, ఫైనాన్స్ ఉండవచ్చు, చిట్టీలు ఉండవచ్చు. మన కట్టలేని పరిస్థితులు ఉన్నామా? స్కూల్ పిల్లలకు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నాం మీరు ఆటో డ్రైవర్లు మనం ఈ తెలంగాణలో. మొత్తం భారతదేశంలో ఎక్కడ జరగని పని చేసింది మా ముఖ్యమంత్రి. అంటే ఆయన అడిగాను, "ఏం పని చేసావు సార్, ఏమి ఇస్తున్నావు?" అంటే 8, 12,000 ఇస్తా అన్నారు. 12,000 రూపాయలు ఎవరు కావాలి సార్ మాకు? రోజుకు ఒక 1000 రూపాయలు మాకు ఉపాధి చేసినావు, నువ్వు సంవత్సరానికి 12,000 ఇస్తే ఏం చేయాలి? సంక్షేమ బోర్డు ఇస్తాము సార్, దానికి ఏమైనా చెయ్యండి, మీరు ఏమైనా మార్పులు చెప్పాలంటే ఏం చేయలేము ఇక. మహాలక్ష్మి పథకం తీస్తే మా గవర్నమెంట్ పడిపోతుంది రా నాయన అన్నాడు. ఇప్పుడు మనకు మా గురించి ఏం చేస్తావు? కొంచెం సమయం ఇవ్వండి, చేస్తాను. అంటే ఎంత సమయం కావాలి? 100 రోజులు కావాలా? 200 రోజులు కావాలా? ఇప్పుడు సంవత్సరం అయిపోయి. ఆయన ఎప్పుడు పోతే ఒకటే డైలాగ్ కొడతాడు. కేసీఆర్ గారు పోతూ పోతూ బంగారు బిందెలు పెట్టి పోయిండు అనుకున్నాం, మట్టి కుండలు పెట్టి పోయిండు. అంటే మీకు తెలియదా? తెలియకుండానే మీరు గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నా, మీరు తెలియకుండానే చేసుకున్నా. మీ ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటా పోదు. లాస్ట్ ఒక 10 రోజుల ముందు పోయి పొన్నం ప్రభాకర్ గారు కలిస్తే చెప్పారు, అన్న ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్ విషయంలో మనం తిరుగుతున్నాము, దాని తర్వాత మీ సబ్జెక్ట్ మీకు వస్తుంది. అంటే మేము బిఎంఎస్గా, భారతీయ మజ్దూర్ సంఘ, తెలంగాణ గవర్నమెంట్ ప్రతిరోజు కాంటాక్ట్లో ఉంటున్నాం. ఎప్పుడు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది.